నిమ్మకాయ నిలవ పచ్చడండి. 40 నిమ్మకాయలు అయితే తీసుకున్నాను. కడిగి శుభ్రంగా ఫ్యాన్ గాలికి ఆరబెట్టాను. కొన్ని అడ్డంగా కొన్ని నిలువుగా 6 ముక్కలు అయితే కట్ చేసుకున్నాను ఒక్కొక్క నిమ్మకాయ. నిలువుగా కట్ చేసినప్పుడు ఇలా మధ్యలో కొంచెం చూసారా మందంగా కొంచెం పీస్ లాగా ఉంది, ఇది తీసేసుకున్నాను. కొన్ని కాయలకైతే అలా వచ్చిందిలే, అన్నీ లేదు. 15 కాయలు అయితే నేను రసం పిండుకోవటానికి పక్కన పెట్టుకున్నానండి. ఒక 25 కాయలు అయితే ముక్కలుగా కట్ చేసుకున్నాను. మొత్తం 40 కాయలు.
రెండు పెండు.
రసం పిండేసుకోండి, గింజలన్నీ తీసేయండి. మనం ఏ కప్పుతో ముక్కలు కొలుచుకున్నామో అదే కప్పుతో ఉప్పు కారం కొలవండి. ఇదిగోండి పసుపు అయితే నేను ఒక స్పూను, ఒక హాఫ్ స్పూన్ అండ్ హాఫ్ వేసానండి 3 కప్పులు నిమ్మకాయ ముక్కలకి. కొంచెం వెళ్తుగా ఉప్పు, కొంచెం వెళ్తుగా కారం వేసుకోవాలి. కారం తీసి పక్కన పెట్టుకున్నాను. మూడో రోజు కారం కలపాలండి. ఉప్పు పసుపు కలిపేసి ముక్కలు అలా పెట్టేస్తే మూడో రోజు కల్లా నేను కల్లుప్పే వేసాను, ఎందుకంటే రసం పిండాం కదా కరిగిపోతుంది. కల్లుప్పే కొంచెం టేస్ట్గా ఉంటుందండి. సాల్ట్ అయితే ఎంత వేసినా కూడా చప్పదనంగా ఉంటుంది. ఇది మూడో రోజు, 3 రోజులు అయిన తర్వాత కారం అన్నీ కలపాలి. ఛానల్ చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్. లైక్ చేయటం మర్చిపోతున్నారు, లైక్ చేయండి. ఇది ఆవాల పిండి, మెంతుల పిండి, కారం అండి పక్కన పెట్టాను. 3 కప్పులు ముక్కలు కదా, ఒక కప్పు ఒక కారం, ఒక కప్పు ఉప్పు వేసుకోవాలి. 4 కప్పులకైతే ఫుల్గా 4 కప్పులకి ఒక కప్పు కారం వేసుకోండి ఎప్పుడైనా. కానీ ఇది 3 కప్పులే కాబట్టి నేను కొంచెం కారం తీసేసాను చూసారుగా. అలాగే ఉప్పు కూడా తీసి పక్కన పెట్టాను. కొద్దిగా చప్పిడిగా ఉంది. ఇదైతే మెంతుల పౌడర్ అండి, ఒక ఫుల్ స్పూన్ వేసుకోండి. నేను కొంచెం కొంచెంగా వేసాను. 2 స్పూన్లు అయితే ఆవాల పిండి వేసుకోండి ఫుల్గా. ఒక స్పూన్ మెంతుల పొడి, 2 స్పూన్లు ఆవాల పొడి సరిపోతుంది.
ఇలా కలిపేసి బాగా కలిపిన తర్వాత మూత పెట్టి పక్కన పెట్టుకోండి. ఇదిగోండి, నేను మళ్ళీ ఐదో రోజు తీసాను తాలింపు వేద్దామని. కొంచెం చప్పగా అనిపించింది, ఆ మిగతా ఉప్పు కలుపుకున్నాను, దానికి బదులు సాల్ట్ వేసుకున్నాను. పచ్చడి కొంచెం గట్టిపడింది కదా, అందుకే సాల్ట్ వేసాను. ఇదిగోండి, తాలింపు కని నేను పచ్చెనపప్పు, సాయమినపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, 4 ఎండుమిరకాయలు ఇవన్నీ వేసుకోండి. నేనైతే ఒక 2 వెల్లుల్లిపాయలు మిక్సీలో వేసుకున్నాను. దానికి కొంచెం ఒక స్పూను జీలకర్ర కూడా యాడ్ చేశాను. మిక్సీ కచ్చా పచ్చాగా వెల్లుల్లిపాయ పట్టుకున్నానండి, అది తాలింపులో వేసేసుకున్నాను. బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించండి, సరిపోతుందండి. ఆఫ్ చేసుకున్నాను స్టవ్. చూసారుగా, నూనె ఆరనివ్వండి. ఆరిన తర్వాత ఇలా మొత్తం కలపండి. కలిపేసి జాడీలో కానీ సీసాలో కానీ పెట్టుకోండి. ఓకేనండి, పచ్చడి అయితే నిమ్మకాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఎంతో నోరూరించే నిమ్మకాయ పచ్చడి. లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్.